గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారు, గోవర్ధన్ గారు.
ఆగండి, ఆగండి.
ఆగండి ఆగండి
ఏమిటిదంతా?
సార్, మా మార్కెట్ గురించి.
సార్, మీరే మా కోసం ఎలాగైనా.
మీకెన్నిసార్లు చెప్పాను, మీ స్థలం గొడవల్లోకి నన్ను లాగొద్దు, నేనేం చేయలేను.
మీరే అలాగంటే ఎలాగయ్యా?
ఏ, నాకేమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్, పైగా పార్టీ గొడవలతో ప్రాణం పోతుంది. ఆ చాలకి నాయుడమ్మతో గొడవ పెట్టుకుంటే ఈ దండ నాకు కాదు, నా శవానికి వెయ్యాల్సి ఉంటుంది.
సార్
దయచేసి నన్ను ఇందులోకి లాక్కండి. కోర్టులున్నాయి, లాయర్లు ఉన్నారు, అక్కడికి వెళ్ళి ట్రై చేసుకోండి. మీకు నమస్కారం.
సార్, ఏ లాయరు మా కేసు తీసుకోవడానికి ఒప్పుకోవట్లేదండి.
ఒప్పుకోరు. ఎలా ఒప్పుకుంటారు? న్యాయంగా ఆ స్థలం మీదే, కానీ మీ దగ్గర పత్రాలు ఉన్నాయా? లేవు. ఆ నాయుడమ్మ దగ్గర ఉన్నాయి.
నిజానికి అది
చూడండి, లీగల్ గా గానీ ఇల్లీగల్ గా గానీ ఆ నాయుడమ్మని ఏమీ చేయలేం. ఈ దండ నాకొద్దు, ప్లీజ్. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. తప్పుకోండి సార్, ప్లీజ్. Sir sir.
ఇంతకీ నాయుడు అంటే ఎవరయ్యా?
కొత్తగా వచ్చారుగా, ఫోన్ ఫోన్ తెలుసుకుంటారులే.
వీళ్ళెవరి నమ్మకం లాభం లేదు. రేపు సీఎం కలుద్దాం.
అదే కరెక్టరా. ఈ విషయం నాయుడుకి తెలిస్తే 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 ఏమవుతుందిరా?
ఏయ్, ఎవరయ్యా నువ్వు? స్టేషన్కి వచ్చి భయపడుతున్నావేంటి?
సార్, నాయుడు మనుషులు సార్, నన్ను చంపడానికి వస్తున్నారు సార్.
ఏమైంది? ఎక్కడా? నువ్వురా. నిన్న నువ్వు ఎంపీ గారి ఇంటికి వచ్చావు కదా,
అవును సార్, అది తెలిసే వాళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారు సార్.
వాళ్ళ పేర్లు తెలుసా?
తెలుసు సార్.
ఒక్క కంప్లైంట్ ఇవ్వు, నా ఏళ్ళంతని తెచ్చి బొక్కలో దోస్తాను.
ఏయ్, సార్ని ధైర్యం చెప్తుంటే కంప్లైంట్ ఇవ్వడానికి ఏంటి నీకు?
సరే సార్.
లక్ష్మారెడ్డి రిపోర్ట్ తీసుకో.
సార్, నీ పేరేంటయ్యా?
Kondalarao sir.
Sir, మా అమ్మాయికి హై ఫీవర్ అట. నా భార్య ఫోన్ చేసింది. ఒక్కసారి ఇంటికి వెళ్ళొస్తాను సార్.
పో.
Thank you sir.
Address చెప్పు.
Sir, 34/1A Mahankali market.
ఏయ్
Sir, excuse me sir, పొద్దునుంచి ఒకటే మోషన్ సార్. మీరు పర్మిషన్ ఇస్తే.
పో.
సార్, వయసులో పెద్దవాణ్ణి, 10 సంవత్సరాల నుంచి ఈ స్టేషన్లోనే పనిచేస్తున్నాను. నా మాట విని కంప్లైంట్స్ అవి తీసుకోకండి సార్.
నెత్తి మీద పోలీస్ టోపీ పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడడానికి సిగ్గుగా లేదు? చూడండి, మీరందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు. ఎవరికి భయం వేస్తే వాళ్ళు సిగ్గు లేకుండా వెళ్ళిపోండి.
సార్, పిరికి వెదవలు సార్.
నువ్వు చెప్పు. కూర్చో. నువ్వేనా నాయుడమ్మంటే? ఏ పెద్ద మగాన్ని అనుకుంటున్నావా? పోండి, వెళ్ళిపోండి.
వీడిని నమ్మొచ్చావా? పారిపో, పారిపో. ఇక్కడ ఏం జరిగింది?
వాణ్ణి దొంగతనం కేసులో అరెస్ట్ చేసి పట్టుకొస్తే మా సిఐ గారిని కాల్చి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో నేను వాణ్ణి కాల్చి చంపాను.
గుడ్. ఎఫ్ఐఆర్ మార్చేయి.
పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంత ధైర్యంగా ఒక ఇన్స్పెక్టర్ షూట్ చేస్తావా? ఎవరిని చూసుకున్నారా నీకు ధైర్యం?
నిన్ను చూసుకొనే.
అరే ప్లీజ్ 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 నాయుడమ్మా, నీకేదన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పొచ్చుగా.
నారాయణ, మీ పోలీసు వాళ్ళ మీద ఆధారపడేంత చాతకాని వాడు కాదు ఈ నాయుడమ్మ. నా సంగతి నీకు తెలుసుగా. మహంకాళి మార్కెట్ జోలికొచ్చిన ఎవరికైనా సరే వీడికి పట్టిన గతే పడుతుంది.
పేదల పెన్నిది, నాయకులకే నాయకుడు మా నాయుడమ్మ గారి దుబాయ్ యాత్ర విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ దాసన్న మరియు సోదరులు. నాయకుడు అంట నాయకుడు, వెధవ నాయకుడు, వీడొక నాయకుడు, వీడొక ఇది.
ఏమ్రా, ఈ మార్కెట్ లో అందరికి మీసాలు పైకి లేస్తున్నాయంట. మా నాయుడమ్మ కిలా పిటిషన్లు పెడుతున్నారంట, నకరాలు చేస్తున్నారా? నకరాలు. గా కొండలరావు గాని పరిస్థితి ఏమైందో చూసిండ్రు కదరా. నలిపేస్తా బద్మాష్ అల్లరా. గియాల్టి సంది ఈ మహంకాళి మార్కెట్ లా ప్రతి షాపుకి రోజుకి 200, గుడిసెకి 50 పెనాల్టీ కట్టాలే. ఇది నాయుడమ్మ ఆర్డర్.
మనిషి జీవితంలో ఒక్కసారే చస్తాడు.
ఏంద్రా చూస్తున్నావు? పైసలు డబ్బులు లేవన్నా? లేవా?
కానీ భయపడేవాడు ప్రతిరోజు చస్తాడు. ఇలాంటి పిరికి వెధవల్ని కాపాడడానికి ఆ దేవుడు కూడా రాడు. మీ అందరికీ విముక్తి కావాలంటే ధైర్యం ఉన్న మనిషి రావాలి. ఒక మనిషి వచ్చాడు రోయ్.
అన్నా, ఈ రోజు మస్తు పైసలు కలెక్షన్ అయినా.
దాసన, అక్కడ ఎవడో వచ్చి కొత్తగా కొట్టు పెట్టాడన్నా.
సర్వ విఘ్నోపశాంతే. ఓం శాంతి, ఓం శాంతి.
ఎవరు అడిగి పెట్టినవరా ఈ దుకాణం?
అన్నా
నేనెవరో ఎరికేనా?
తెలుసన్నా, కానీ నేను ఈ షాప్ ఎవరి పేరు పెట్టాను తెలుసు, వాళ్ళు చొక్క పట్టుకోనా?
ఎవరి పేరుతో పెట్టినవరా?
మంగం పేరన్నా.
మంగమ్మ? ఎవరమ్మ మంగమ్మ?
మంగమ్మ, మంగమ్మ అమ్మ పేరన్నా.
దాసా, నా సాగుకు రాలేదేంద్రా సచ్చినోడా?
అట్లా చూస్తున్నావేందిరా?
అమ్మా, అమ్మా, రే, మా అమ్మ నీకెట్లా తెలుసురా?
అన్నా, అమ్మ గురించే కదన్నా, నాకు నీ గురించి కూడా తెలుసన్నా. నువ్వు 12 సంవత్సరాల వయసు అప్పుడు విజయవాడ నుండి పారిపోయి హైదరాబాద్ వచ్చావు. ఇక్కడ దోమలు కూడా విజయ్ దగ్గర 4 సంవత్సరాల నుండి దోపిడీ కేసులు ఎదుర్కొని బాంబే పారిపోయావు. అక్కడ బోర్వల్లి కాసిం పహిల్వాన్ దగ్గర 10 సంవత్సరాలు స్మగ్లింగ్ వ్యాపారం చేశావు. అంతర్గత ముఠాకక్ష నుండి బయటపడడానికి హైదరాబాద్ వచ్చావు. గత 4 సంవత్సరాలుగా నాయుడమ్మ దగ్గర ఉన్నావు, అంతే కదన్నా? నిన్ను ఆదర్శంగా తీసుకుని నేను కూడా నీ అంతటి వాడిని కావాలని చెప్పి నేను కూడా ఊరి నుండి పారిపోయి వచ్చేసాను. మాది కూడా విజయవాడ అన్నా. ఆ లబ్బిపేట దగ్గర మన ఇల్లు ఉంది కదన్నా, దాన్ని ఎదురుగానన్నా మన ఇల్లు. అమ్మ కూడా నాకు చాలా బాగా తెలుసానా. ఒకరోజు అమ్మ నేను మన ఇంటి ముందు నుంచి వెళ్తుంటే వారు ఎదవా ఇలా రా అంటే అమ్మా అన్నాను. 2000 రూపాయలు చేతిలో పెట్టి నాకు ఇలా కనిపించకు పని లేకుండా నువ్వు ఊరెళ్ళి నువ్వు నా కొడుకు అంత గొప్పవాడి కా అంటే ఇలా వచ్చేసానన్నా. అలాంటి అమ్మ ఈరోజు
రేయ్!
అమ్మ.